జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయ్యి 35 సంవత్సరాలైంది. ఇదిగో అని అంటుండగానే బాహుబలి రిలీజ్ అయ్యి 10 ఏళ్ళైంది. కరోనా వైరస్ బారిన పడి మనం 6 సంవత్సరాలు గడిచిపోయింది. అసలు సమయం మనకు తెలియకుండానే ఎలా గడిచిపోతుందో చూస్తే ఆశ్చర్యం అవుతుంది. 2025లో అప్పుడే 4 నెలలు గడిచిపోయి మే నెలలోకి వచ్చేసాం. అవును, మొన్నే కదా డిగ్రీ అయిపోయింది అని అనిపిస్తుంది. నెలలు, వారాలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటాయి. ట్రాఫిక్ సిగ్నల్లో ఒక నిమిషం పాటు నిలబడినా సరే అది మనం చూసే ఒక నిమిషం రీల్ కంటే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దీన్నే టైం పారాడాక్స్ అంటారు. మీరు కాలేజీలో, స్కూల్లో గడిపిన అద్భుతమైన క్షణాలు స్నేహితులతో గడిపినవి గుర్తుంటాయి, కానీ లెక్చరర్ల పాఠాలు మాత్రం గుర్తుండవు. కానీ మనం ప్రతిరోజు రిపీటెడ్గా చేస్తున్న పనిని బోర్గా ఫీల్ అవుతాం. రోజు చేస్తున్న పనిలోనే మీరు కొత్తదనాన్ని వెతుక్కోగలిగితే ఓ సంవత్సరం ఎలాగోలా గతించిపోయిందని కాకుండా ఓ సంవత్సరం జ్ఞాపకాలతో గడిచిపోయిందని చెప్పుకోవచ్చు. మీరేమంటారు?